ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, తొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవుడు. యూదా పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివినటువంటి వాక్య భాగములో తొట్టిల్లకుండా ప్రభు మిమ్మును కాపాడుతాడు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన తన మహిమ ఎదుట నిర్దోషులుగా నిలబెట్టడానికి మన రక్షకుడు శక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. మహాత్యము కలిగిన వాడుగాను, అధికారము ఆధిపత్యము కలిగిన వాడుగాను ఆయనున్నాడు. ఆయనే తన జనులను తొట్టిల్లకుండా కాపాడుటకు శక్తి కలిగిన వాడు. ప్రియులారా, మనం ఇంకొంచెము లోతుగా ఈ విషయాన్ని గనక ఈరోజు గమనించగలిగినట్లయితే, తొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడు అని అన్నప్పుడు అందరినీ ఆయన కాపాడొచ్చు కదా, ఎందుకని అనేకులు క్రీస్తు సత్య మార్గములో ఉండకుండా తొలగిపోతున్నారు, లేదా క్రీస్తు మార్గములో ఉన్నాను అని చెప్పుకుంటూ భక్తిహీనులుగా ఉంటున్నారు, లేదా అసలు క్రీస్తుని ఎరుగక లోక పాపములో లోకాన్ని పూజిస్తూ లోకాన్ని అనుసరిస్తూ ఉన్నారు. ప్రభువే కాపాడుతాడు కదా, ఆయనే కాపాడవచ్చు కదా అని మనం అనుకున్నట్లయితే వాక్యము మనకు తేటగా సమాధానమిస్తుంది. అది సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అన్న వచనము ప్రకారము వాక్యము ఎప్పుడు రెండంచులు కలిగినటువంటి వాడి కలిగినటువంటి ఖడ్గము కంటే కూడా పదునైనది. అందుకే తొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడు. ప్రియులారా, ఒకప్పుడు దక్షిణ భారతదేశంలోని ఒక చిన్న పట్టణములో అభినయ్ అనే యువకుడు ఉండేవాడు. అతడు గ్రామములోని ఒక పాస్టర్ కుమారుడు. చిన్నప్పటి నుండి బైబిల్ చదివి దేవుని వాక్యములో పెరిగాడు. కానీ పెరిగే కొద్దీ అతనికి ప్రపంచపు ఆకర్షణలు పెరిగాయి. చదువు కోసం నగరానికి వెళ్ళిన తర్వాత అతని జీవితము పూర్తిగా మారిపోయింది. మంచి స్నేహితులు ఉండగా చెడ్డ స్నేహితులు కూడా కలిశారు. వారితో కలిసి అతడు పలు పరీక్షల్లో పడిపోయాడు. ఒకసారి అభినయ్ ఒక తప్పు నిర్ణయము తీసుకున్నాడు. తాను దేవునికి దగ్గరగా పెరిగినా దూరమైపోతున్నాను అనే భావన అతనిలో కలిగింది. కానీ అతని హృదయము ఎప్పుడు యూదా పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము వినిపిస్తూనే ఉండేది. తొట్టిల్లకుండా మిమ్మను కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులునుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన దేవునికి మహిమ కలుగును అనే వచనము వినిపిస్తూనే ఉండేది. ఒకరోజు అతను తన గ్రామానికి వచ్చాడు. ఆ గ్రామము దగ్గర ఒక పెద్ద రాయల కోట ఉండేది. ఆ కోట పైన ఒక చిన్న సన్నని దారి ఉండేది. ఆ దారి రెండు వైపులా లోతైన అగాధము, కొంచెము జాగ్రత్త కోల్పోతే పడిపోవాల్సిందే. గ్రామ పెద్దలు చెబుతూ ఉండేవారు, ఆ దారి దాటితే నీ జీవితంలో ధైర్యము పెరుగుతుంది, కానీ ఎప్పుడు జాగ్రత్తగా నడవాలి, తడబడితే కింద పడి ప్రాణము పోతుంది అని. అభినయ్లో ఒక కోరిక కలిగింది, నేను ఆ దారిని దాటాలి అని. అతడు తన తండ్రిని అడిగాడు. తండ్రి కొంచెం భయపడ్డాడు. నువ్వు తొట్టిల్లవచ్చును కుమారుడా, ఆ దారి సులభము కాదు అని చెప్పాడు. కాని అభినయ్ పట్టుదలగా కోరాడు. చివరికి తండ్రి చేసేది లేక సరే అని ఒప్పుకున్నాడు. కాని నేను నీ చేయి పట్టుకొని నడిపిస్తాను, నీవు తొట్టిల్లినా నేను నిన్ను పడనివ్వను అని ఆ తండ్రి చెప్పాడు. ఇలా ఇద్దరు ఆ రాయలకోట దారిలో నడవటం ప్రారంభించారు. అభినయ్ మొదట ధైర్యముగా నడిచాడు. కాని కొద్ది దూరము వెళ్ళగానే ఒక గాలి బలముగా వీచింది. అతడు తడబడ్డాడు. ఒక్క క్షణములో అతని కాలు జారి కిందికి పడిపోవడానికి సిద్ధమైంది. కాని తండ్రి బలంగా అతని చేయి పట్టుకొని పైకి లాగాడు. అభినయ్ గుండె దడదడలాడింది. అతని కళ్ళలో కన్నీరు వచ్చాయి. తండ్రి మృదుగా చెప్పాడు, కుమారుడా, నువ్వు తడబడవచ్చు, కాని నేను నిన్ను పడనివ్వను. నువ్వు నమ్ముకున్నంత వరకు నా చేయి నిన్ను నిలబెడుతుంది అని చెప్పాడు. అలా చివరికి ఇద్దరు ఆ సన్నని తిన్నని దారిని విజయవంతంగా దాటారు. అభినయ్ సంతోషముతో ఆనందముతో తండ్రిని కౌగలించుకున్నాడు. అతని మనసులో ఒక కొత్త సత్యము బలపడింది. ఆ రాత్రి అతడు ప్రార్థనలో దేవునితో ఇలా అన్నాడు, ప్రభువా, నా జీవితము కూడా ఆ రాయల కోట దారిలానే ఉంది. లోకపు ఆకర్షణలు, ప్రలోభాలు, పాపపు బరువులు నన్ను కిందికి లాగుతున్నాయి. కానీ నీవు నా తండ్రి వలె నా చేయి పట్టుకొని నన్ను నిలబెడుతున్నావు. నీవు లేకపోతే నేను పడిపోయి నశించిపోతాను. నీవే నన్ను నిర్దోషుడిగా చేసి నీ మహిమ ఎదుట ఆనందముతో నిలబెడుతున్నావు అని ఆయన ప్రార్థించాడు. ఆ తర్వాతి రోజుల్లో అభినయ్ నగరానికి తిరిగి వెళ్ళాడు. కానీ ఇక అతనిలో ఒక కొత్త ధైర్యం వచ్చింది. అతడు స్నేహితుల ప్రలోభాలను ఎదుర్కోవటం ప్రారంభించాడు. ఎప్పుడైతే తన మనసు బలహీనపడినప్పుడు ఆ రాయల కోటపై తండ్రి పట్టుకున్న చేతిని గుర్తు చేసుకునేవాడు. దేవుడు నన్ను తొట్టిల్లకుండా కాపాడుతాడు అనే విశ్వాసము అతనికి దారి చూపించింది. అభినయ్ కాలక్రమంలో ఒక విశ్వాసపరుడు సంఘానికి ఆదర్శముగా నిలిచాడు. అతని జీవితము చుట్టూ ఉన్నవారికి ఒక సాక్ష్యమై నిలిచింది. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవిత ప్రయాణము ఆ రాయల కోట దారిలాంటిదే. పాపము, ప్రలోభము, బలహీనతల కారణంగా మనము తడబడుతూ ఉండవచ్చు. కానీ యూదా పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము మనకు వాగ్దానము చేస్తూ ఉంది. కాబట్టి దేవుడు మనలను తొట్టిల్లకుండా కాపాడగల శక్తి గలవాడు. ఆయన మనలను ఆనందముతో నిర్దోషులుగా తన మహిమ ఎదుట నిలబెడతాడు. మనము చేయవలసిందల్లా ఆయన చేతిని పట్టుకొని నడవడం, ఆయనపై విశ్వాసముంచడం. మన ప్రయత్నాల వల్ల కాదు, కానీ దేవుని శక్తి వల్లే మనము నిలబడతాం. కాబట్టి ప్రతి పరిస్థితుల్లోనూ ఆయనను నమ్మి ముందుకు సాగితే దేవుడు మనలను సురక్షితముగా తన మహిమలోనికి నడిపిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన శక్తిమంతుడు అని చెబుతూ ఎవరిని ఆయన కాపాడుతాడు అని రోజు మనము పరిశీలన చేయగలిగినట్లయితే గర్వము మరియు అహంకార మనసు లేని వారిని ఆయన కాపాడుతాడు. ఒక్క మాటలో చెప్పాలనంటే దీనత్వమును ధరించుకున్న వారిని, సాత్వికులను, సాధువులను తొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము చరిత్రలో చూసినట్లయితే మొట్టమొదటి పాపము గర్వముతోనే ప్రారంభమైంది. ప్రధాన దూత అయినటువంటి లూసిఫర్ దేవుని సింహాసనాన్ని కోరుతున్నాడు. తన మనసులో అహంకారపు మనసుతో, గర్వముతో దేవుని సింహాసనాన్ని అధిష్ఠించాలని ఆశించాడు. ఆ గర్వపు అహంకార మనసు అతన్ని పాతాళము వరకు త్రొక్కబడినట్లుగా దేవుడు తోసివేశాడు. అతనికి ఉన్నటువంటి మహిమ కోల్పోయాడు. అతనికి కలిగినటువంటి వెలుగును కూడా కోల్పోయాడు. చీకటి మయముగా మార్చబడిపోయాడు. ఇక అతనిని బట్టి అతడు ఎక్కడికి వెళితే అక్కడ శాపము వచ్చినట్లుగా మారిపోయాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన జనులను తొట్టిల్లకుండా కాపాడుతాడు, అది నిశ్చయము. అయితే ఎవరైతే దీనత్వమును ధరించుకొని ఉంటారో వారిని ఆయన కాపాడుతాడు. గర్వముతోనూ జగడమునకు నోరు ఉంది కదా అని, మాకు బలము బలగము ఉంది కదా అని, మాకు అధికారులు తెలుసునని, రాజకీయ నాయకులు తెలుసునని, మా ముందు వారున్నారు, మా వెనుకాల వీరున్నారని అహంకార మనసుతో గర్వమైనటువంటి గుర్రమెక్కి ముందుకు అడుగు వేస్తే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా వారిని ఆయన కాపాడాడు. మరియు వారు నిశ్చయముగా తొట్టిల్లి పడుతారు. ఎందుకంటే గుర్రమెక్కిన ప్రతి వారు పడవలసిందే. గర్వపు క్రియలు జరిగిస్తున్న ప్రతివారు ఆ గర్వపు క్రియలకు ఫలితము అనుభవించవలసినది. అయితే తన జనులు అనగా సాధువులను, సాత్వికులను, దీనులనైనా కాపాడుతాడు. మనము కీర్తన గ్రంథములో చూస్తాము, ఆయన సాధువులను కాపాడువాడని. నూట పదహారవ సంకీర్తన ఆరో వచనము, సాత్వికులు, సాధువులు, దీనులు మాత్రమే ఆయనకిష్టులు. గర్వముతో ప్రవర్తించే ప్రతివారు ఆయన కసయ్యులే. అతడు ఎంత అభిషేకము పొందుకున్నా, అతడెంత ఉన్నత స్థాయిలో ఉన్నా, అతన్ని దేవుడు ఎంత ప్రేమించినా, అతన్ని దేవుడు ఎంత ఆశీర్వదించినా, ఎన్ని వరాలతో అలంకరించినా, ఎంత ఫలభరితమైనటువంటి దీవెనకరమైనటువంటి స్థానములో నిలబెట్టినప్పటికీ ఒక్కసారి అహంకారపు మనసు వచ్చిన ఎడల దేవుడు అట్టి వాని ఎడల అసహ్యము కలిగి ఉంటాడని వాక్యములో స్పష్టముగా రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, పౌలును గూర్చి మనము చూస్తాం. తరతరములకు సౌలును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించాలని దేవుడు ఆలోచించాడు, యోచించాడు. కానీ అతడు చేసినటువంటి గర్వపు క్రియలను బట్టి దేవుడు అతన్ని కొట్టివేశాడు. యాజకుడు చేయవలసినటువంటి పనిని తొందరపడి, నేనే యాజకుని కంటే, నేనేమైనా యాజకుని కంటే తక్కువ, ఇశ్రాయేలు లక్ష జనులకు నేను రాజును కాబోతున్నాను, నేనెక్కడ తక్కువ అని గర్వముతో తాను సమాధాన బలులు స్వయముగా అర్పించాడు. సేవకుడు చేయాల్సినటువంటి పనిని సాధారణమైనటువంటి వ్యక్తి చేశాడు. దేవుడు ఏర్పరచుకున్నటువంటి గోత్రికులను నిర్లక్ష్యపరిచి, తృణీకరించి, తన గోత్రానికి చెందినవాడు కాదని తెలిసినప్పటికీ ఆ పని చేయడానికి సాహసించాడు. దేవుని చేత అసహ్యుడిగా మార్చబడ్డాడు, నెట్టివేయబడ్డాడు. అతడు రాజుగా స్థిరపరచబడకుండా కొట్టివేయబడ్డాడు. కేవలము గర్వము, అహంకార మనసు ఇలా మనము చూస్తూ ఉంటే చరిత్రలో గర్వముతో అహంకారముతో నిలబడిన ప్రతి వారు తొట్టిల్లిపోతూనే ఉన్నారు. ఇశ్రాయేలు జనాంగము వారు డెబ్బది సంవత్సరములు బబులోను యొక్క బానిసత్వపు బ్రతుకులో నుండి బయటకు వచ్చి విడుదల పొందిన తర్వాత వీరిప్పుడు గర్వాంధులుగా మార్చబడి చెప్పుల కోసము దాసులను అమ్ముతున్నారు. మరి వారి భార్యలు కుర్చీలో కూర్చుండి తమ భర్తలకు మంచినీళ్లు తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తున్నారు. వారు వేసుకునే పాదరక్షకుల కొరకు బీదవారిని అమ్ముతున్నారు. బీదల యొక్క నోట్లో మన్ను వేస్తూ ఉన్నారు. బహుగా గర్వపు ఆశలతో ముందు నడుస్తూ ఉన్నారు. తాకట్టు పెట్టుకున్నటువంటి వస్తువులను సొమ్ము చెల్లించినప్పటికీ ఇవ్వకుండా వారిని బాధకు గురి చేస్తూ ఉన్నారు. అనవసరమైనటువంటి పన్నులు వేసి జనుల యొద్ద నుండి సొమ్మును అర్జించి ఆ సొమ్ముతో ద్రాక్షారసము కొని దేవుని మందిరపు ఆవరణలో కూర్చొని పానము చేస్తున్నారు. వీరి గర్వపు అహంకారపు క్రియలు మనం ఆమోసు గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనము నుండి చూస్తాం. వీరి గర్వాన్ని బట్టే ప్రభు నలుదిశల వారిని చెదరగొట్టాడు. ఇశ్రాయేలీలు ఏమైపోయారో కూడా తెలియని వారుగా వారందరూ చెదిరిపోయారు. కేవలము యూదా మాత్రమే స్థిరముగా నిలబడి ఉన్నది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, గర్వము అనేది నాశనమైపోవడానికి ముందు నడుస్తుంది. అహంకారమైనటువంటి మనస్సు అనేది పడిపోవడానికి ముందు నడుస్తుంది. ఒక వ్యక్తి పడిపోతున్నాడు, పడిపోయాడు అన్న దానికి సరైనటువంటి నిర్వచనము అతడు గర్వముతోనూ అహంకారపు మనసుతోనూ ఇప్పటి వరకు నడిచి ఉన్నాడు అనే దాని అర్థము మనము తగ్గించుకోవాలి. దీనులముగా ఉండాలి, హెచ్చును కోరుకోకూడదు. సాత్వికులుగా ఉండాలి, సాధువులుగా ఉండాలి. దేవుణ్ణి ప్రతిబింబించే విధముగా మనం ఉండాలి. దేవుణ్ణి చూపించే విధముగా ఉండాలి. దేవుని స్వారూప్యములో మనము ఈ భూమి మీద ప్రతిబింబాలుగా ఉండాలని ప్రభు ఈరోజు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము నేల మట్టుకు తగ్గించుకోవాలి అన్న సంగతి ఆత్మీయులుగా గ్రహించి ఉన్నాం. అయితే మనం ఇంకొంచెం లోతుగా వెళ్ళి నేల మట్టుకు కాదు గాని మన ముఖములు నేలను ఆనించి పెట్టుకోవడము ఆత్మీయుని యొక్క దీనత్వము యొక్క లక్షణము. మన ముఖమును నేలకు ఆనించిన ఎడల ఇక పడిపోవడానికి ఆస్కారమే లేదు. అందుకే వాక్యము సెలవిస్తుంది, నేల నుండి దరిద్రులను, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకి లేవనెత్తువాడు ఆయనే అన్న వచనము ప్రకారము మనము నేల మట్టుకు తగ్గించుకొని మన ముఖములు నేలకు ఆనించుకునే అంతవరకు తగ్గించుకున్నప్పుడే ఆయన లేవనెత్తుతాడు, నిలబెట్టుతాడు, తొట్టిల్లకుండా కాపాడుతాడు. తన మహిమ ఎదుట ఆయనకు సమరూపము కలిగినటువంటి వధువు సంఘముగా నిలబెట్టుకొని చేర్చుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నాకు దీనత్వము కుదరదు, నేను మౌనముగా ఉంటే నా చుట్టూ ఉన్నవారు ఇంకా ఎక్కువగా నా మీద విపత ధోరణి ప్రదర్శిస్తారు. నేను సాత్వికముగా ఉంటే నేను చేతకాని వాని వలె నా చుట్టూ ఉన్నవారు చేస్తారు. నేను సాధువునిగా ఉంటే బలహీనుడిగా, బలహీనురాలిగా అని అనుకుంటారు అని నోటిని, జ్ఞానాన్ని, బలగాన్ని, బలాన్ని అనుసరించి నడుస్తాము అని అనుకుంటే నిశ్చయముగా ఆయన మాత్రము కాపాడడు, చేయి విడిచిపెట్టి వదిలిపెడతాడు. అందుకే సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనముల మనము చూస్తే, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకది మరణముకు త్రోవతీయును. నేను గర్వముగా ఉంటాను, నాకు సాత్వికము పనికిరాదు, సాధుత్వము నాకు కుదరదు, దీనత్వము నాకు అస్సలు అబ్బదు, నేను నాకు నచ్చే దాంట్లో నేను ముందుకు సాగుతాను. ఆయన ఎదుటి వారు ఏమైనా అంటేనే కదా నేనంటున్నది, ఎదుటి వారు ఏదైనా చేస్తున్నప్పుడే కదా నేను చేస్తుంది, వారు కొడితేనే కదా నేను కొడుతుంది, వారు తిడితేనే కదా నేను తిడుతుంది, వారు చేయి వేస్తేనే కదా నేను చేయి వేస్తుంది, వారు మోసము చేస్తేనే కదా నేను మోసము చేస్తుంది, వారు అబద్ధం ఆడితేనే కదా నేను అబద్ధం ఆడుతుంది, వారు చేశారు కాబట్టి నేను చేశాను కాబట్టి నేను చేసిన దాంట్లో తప్పు లేదు అని స్వీయ జ్ఞానముతో, సొంత జ్ఞానముతో నా మార్గము సరైనది అని అనుకున్నట్లయితే తుదకు అనగా చివరకు మరణమునకు త్రోవ తీయును. ఇది రెండవ మరణమని మనము గుర్తుంచుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, తొట్టిల్లిపోయినట్టుగా నరకములో పడిపోవునట్లుగా చేసేటటువంటి దుష్ట మార్గము ఇది సాతానుగాడి యొక్క నడిపింపు. సాతానుగాడు ఎప్పుడు నువ్వు వెళ్ళే మార్గము సరైనదే, నువ్వు చేస్తున్నది రైట్, నువ్వు చేస్తున్నది ఒప్పు, నువ్వు చేసిన దానిలో తప్పేమీ లేదని వాడెప్పుడు చెప్తూనే ఉంటాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆత్మ ప్రతి చిన్న విషయములో చిన్న తప్పును బట్టి లేవనెత్తి చెప్తూ ఉంటాడు. ఆ పరిశుద్ధాత్మ స్వరమును విని మనము సరిచేసుకొని తగ్గింపుతో దీనత్వముతో తిన్నని మార్గములో నడిచిన ఎడల ఆయన తొట్టిల్లకుండా కాపాడి మహిమగల తన సింహాసనం ఎదుట నిలబెడతాడు. పరలోక రాజ్యానికి వారసులుగా, హక్కుదారులుగా చేరుస్తాడు. ఈరోజు మనము చూస్తూ ఉంటే క్రైస్తవులు అంటే దీనత్వము అనేటటువంటి పేరుకు బదులుగా క్రైస్తవులు అనేటటువంటి పేరుకు విప్లవకారులు అనేటటువంటి పదము జోడించవలసి వస్తుంది. ప్రతిదానికి దేవుడు చెప్పిన సాధుత్వమును, మృదుత్వమును, దీనత్వమును, తగ్గింపు జీవితాన్ని విడిచిపెట్టి మేము సైతము నిలబడతాము, మేము సైతము పోరాడతాము, మేము కూడా విప్లవకారులము, మేము మా దేవుని కొరకు యుద్ధాలు చేస్తామని యుద్ధ వీరులుగా లోకములో కనబడటము క్రైస్తవులు అనేటటువంటి పదానికి అర్థాన్ని మార్చివేస్తుంది. మనమైతే ఆత్మీయులముగా నేల మట్టుకు నేలకు ఆనేంత వరకు మన ముఖమును తగ్గించుకున్న ఎడల ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనలను నిలబెడతాడు. ప్రభు చెప్పినది అదే, నన్ను లోకము ద్వేషించినది మిమ్మును ద్వేషిస్తుంది, నన్ను తృణీకరించింది మిమ్మును తృణీకరిస్తుంది, నన్ను అవమానపరిచింది మిమ్మును అవమానపరుస్తుంది. దానిలో పెద్ద వ్యత్యాసమేమీ లేదు. నిశ్చయముగా ఇవన్నీ జరుగుతాయని ప్రభువే సెలవిచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి తుచ్చమైన వాటి కొరకు మన యొక్క ఆధ్యాత్మిక విలువలను పక్కన పెట్టి గర్వానికి, అహంకారానికి, జగడముకు, కలహమునకు, మాటకి మాట, వాక్కుకు వాదము చేస్తూ ముందుకు సాగడము సాతాను యొక్క క్రియ. అవునంటే అవును, కాదంటే కాదు అన్న దగ్గర మనము నిలిచి ఉండకపోతే ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను యొక్క మార్గానికి అప్పగింపబడిన వారముగా, దేవుని చేత విడవబడిన వారుగా మిగిలిపోతారు అన్న సంగతి వాస్తవము. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దీనత్వమును ధరించుకుందాం. దేవుని చేత తొట్టిల్లకుండా కాపాడబడేటటువంటి ఆ శ్రేయస్కరమైన క్షేమకరమైనటువంటి దేవుని ప్రీతి కలిగినటువంటి హస్తపు నీడలో మనము నిలబడి ఉందాం. దేవుని రాజ్యానికి వారసులుగా మార్చబడదాం. ఈ దేవుని మాటలు ప్రతి వారి హృదయములో నీరు కట్టి ఫలింప చేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు మీ శ్రేష్టమైన వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. తొట్టిల్లకుండా నీ బిడ్డలను కాపాడుతావు. అయితే తగ్గింపుతో ఉన్నవారిని, దీనత్వముతో ఉన్నవారిని నేల మట్టుకు తగ్గించుకొని ముఖమును నేలకు అంటున్నట్లుగా సాధుత్వము సాత్వికము కలిగిన వారిని నువ్వు కాపాడుతావని సెలవిచ్చావు. ఒకవేళ అయ్యా గర్వము, అహంకారము అనేటటువంటి మనసు కలిగి మేమున్నట్లయితే నిశ్చయముగా పడిపోతాము. కాబట్టి అయ్యా మమ్మల్ని కాపాడండి తండ్రి. వాక్యానుసారమైన జీవితము జీవిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకొని దీనత్వపు మనస్సు కలిగి అయ్యా మీ పాద సన్నిధిలో మిమ్మల్ని ప్రతిబింబించేలా మా జీవితాలను మలుచుకొనుటకు ఈరోజు మీ కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఫలభరితమైన జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నా. దేవ, ప్రపంచములో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నా. దేవ, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నా. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైనటువంటి స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా ఈరోజు మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈరోజు మీరు అంగీకరించి ఆలకించి అయ్యా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.